మచిలీపట్నం కాన్స్టిట్యున్సీకి సంబంధించి ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్స్తో కలెక్టర్ గారి నాయకత్వంలో అందరితో కూడా ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. అంటే గతంలో ఉన్న పరిస్థితులు, ఇప్పుడు రాబోయే కాలంలో, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది, సమ్మర్ ఎండింగ్కి వచ్చింది, వర్షాలు రాబోతున్నాయి. ఇమీడియట్గా చేపట్టాల్సినటువంటి అత్యవసర పనులు ఏమున్నాయో అవన్నీ కూడా ఒకసారి అవగాహన కల్పించుకుని ఇమీడియట్గా చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడానికి గురించి మాట్లాడటం జరిగింది. ప్రధానంగా మచిలీపట్నం మున్సిపాలిటీలో మరి యుద్ధ ప్రాతిపదికన చేయాల్సినటువంటి మంచినీళ్ళ సప్లై కానీ, శానిటేషన్ కానీ, అలాగే డెవలప్మెంట్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి ఇవన్నీ కూడా మాట్లాడటం కూడా జరిగింది. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేపట్టాల్సినటువంటి ఏదైతే ఇక్కడ పనులు ఉన్నాయో దాదాపు 63 పనులకి వీళ్ళు పంపించడం జరిగింది. 17 కోట్ల రూపాయలతో దానికి సంబంధించి శాంక్షన్ కావాల్సింది ఉంది. ఇమీడియట్గా దాన్ని మరి ఉన్నతాధికారుల పై దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్గా శాంక్షన్ చేసుకొస్తే ఈ మ్యాక్సిమం ఈ వర్షాలు పడే లోపు చేయగలిగినటువంటి వీడ్ కానీ, దాంట్లో వచ్చేటటువంటి షిల్ట్ కానీ ఇమీడియట్గా తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటి మీద దృష్టి పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా మరి ఆర్డబ్ల్యూఎస్ మంచినీళ్ళకి సంబంధించి కూడా మరి ఈరోజు జనజీవన్ మిషన్ అని రేపు ఇంటింటికి మంచినీళ్ళు పంపు ఇవ్వాలనేది, కుళాయిలు ఇవ్వాలనేది మరి గ్రామాల్లో ప్రతి మహిళ కోరుకున్నారు. ఫస్ట్ దాని మీదే మేము దృష్టి పెట్టడం జరుగుతుంది. దాదాపు జలజీవన్ మిషన్ కింద 225 కోట్ల రూపాయలు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. అయితే దాన్ని ఎలా తీసుకెళ్ళాలి అనేది ఒక డిపిఆర్ తయారు చేయమని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా సోర్స్ ఏదో ముఖ్యంగా వాటర్ స్టోరేజ్ కూడా ఉండాలా. టోటల్ ఇప్పుడు మచిలీపట్నం, పెడన, మరి వచ్చే మెడికల్ కాలేజ్ కానీ, పోర్టు కానీ అన్నిటికి కూడా తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మీదే మొత్తం భారం పడతా ఉంది. దానివల్ల టౌన్కి రేపు పొద్దున రాబోయే కాలంలో ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఆల్టర్నేట్ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మరి డిపిఆర్లు తయారు చేయమని చెప్పడం కూడా జరిగింది. దాదాపు 220 కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇంకా అవసరమైతే మరి ఎంపీ గారు ఉన్నారు, బాలశౌరి గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా పెట్టి ఇమీడియట్గా అవి కూడా తెచ్చుకోగలిగితే బందరు మండలంలో ఉన్న 21,500 ఇళ్ళకి ఇంటింటికి మంచినీళ్ళు కుళాయి ఇచ్చి మేము 1 ఇయర్లో దీన్ని టార్గెట్గా పెట్టుకొని చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇమీడియట్గా కార్యక్రమాన్ని చేయడం కూడా జరుగుతుంది.